Studio N Telugu news channel నూతన క్యాలెండర్ను నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ తిరుమలేశ్వరరెడ్డి మాట్లాడుతూ స్టూడియో N Telugu క్యాలెండర్ చాలా చక్కగా ఉందని, ఇందులోని పంచాంగం ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగకరంగా ఉందని తెలియజేశారు. ఛానల్ ముందు ముందుకు దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అలాగే చైర్మన్ డాక్టర్ చలువాది లక్ష్మణ్ గారికి, నెల్లూరు జిల్లా ప్రజలకు, మీడియా మిత్రులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీలు, డిఎస్పీలు పాల్గొన్నారు.
నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా స్టూడియో N ప్రేక్షకులందరికీ నా శుభాకాంక్షలు. స్టూడియో N టీముకు కూడా నా అభినందనలు.